ఏమంటే జగన్ గారికి ప్రజల్లోకి రావాలంటే ఒక విధమైనటువంటి భయం. ప్రజలు మనల్ని ఆదరించట్లేదు, ప్రజలు మనల్ని గౌరవించట్లేదు. ఈ సంవత్సరం కాలంలో ఒక విపక్ష నాయకుడిగా, మాజీ ముఖ్యమంత్రిగా నా మీద సానుభూతి లేదు, కూటమి స్ట్రాంగ్ అయిపోయింది, ప్రజల్లో కూటమి మంచి పేరు తెచ్చేసుకుంది. మరి ఈ పరిణామంలో మనం జనంలోకి వెళ్ళి ఏది చెప్పినా జనం నమ్మే పరిస్థితులు లేరు, ఇంకొంతకాలం బెంగళూరులో ఉంటే బెటర్ అనే ఆలోచన అతను ఉన్నాడు. ఆ మనసులో ఉన్న ఆలోచన అదే, కానీ అది బైక్ చెప్పలేడు కదా. నేను నేను ప్రజల్లోకి వస్తే నన్ను గౌరవించరు, ప్రజలు నన్ను నమ్మరు, నేను బెంగళూరులో ఉండిపోతాను చెప్పలేడు కదా. చెప్పాడు అనుకోండి, మరి అతను కోసం ఏదో చేస్తున్నారు, బా బాబు మోసం గ్యారంటీ ఏదేదో రకరకాల చేస్తున్నారు ఒక నలుగురు ఐదుగురు నాయకులు రాష్ట్రం మొత్తం మీద. వాళ్ళు కూడా ఉండరు, వాళ్ళు కూడా పెట్టి బుట్ట పట్టుకుని సర్దుకుంటారు. సో సర్లే, వాళ్ళు కూడా వదిలేసుకోవటం ఎందుకు, ఉన్నాయి పదకొండు మంది ఇక్కడ అనేసి ఆ మాట పైకి చెప్పకుండా అతను ఏమని చెప్తున్నాడంటే, నాకు రాష్ట్ర ప్రభుత్వం భద్రత కల్పించటం లేదు, అందుకే నేను ప్రజల్లోకి రాలేకపోతున్నానని చెప్పేసి ఒక కొత్త స్లోగన్ ఒకటి తీసుకొచ్చాడు. ఈ స్లోగన్ కూడా జనం నమ్మట్లేదు. రాష్ట్ర ప్రభుత్వం భద్రత ఎందుకు కల్పించట్లేదు? ఒక మాజీ ముఖ్యమంత్రిగా మీకు ఎంత భద్రత కావాలో అంత భద్రత రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేసింది. మీరేమంటున్నారు? ప్రతిపక్ష హోదా తగ్గట్టు నాకు సెక్యూరిటీ కావాలంటున్నారు. అది జరగని పని, చట్టం ఒప్పుకోదు కదా. మీరు పాదయాత్ర చేసినప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి ఉంది. అప్పుడు మీకు అరవై ఏడు మంది శాసనసభ్యులు ఉన్నారు. మీరు ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషించారు. అప్పుడు ఏం చేసింది ప్రభుత్వం? అప్పుడు టీడీపీ ప్రభుత్వమే సెక్యూరిటీ ఫుల్ ఇచ్చింది, మీకు స్వేచ్ఛనిచ్చింది. మీకు మీరు పాదయాత్రలో ఎక్కడ తిరిగినా, ఏం చేసినా, ఎన్ని తిట్టినా ఇంత కేసు కూడా మీ కార్యకర్తల మీద కానీ మీ మీద కానీ ప్రభుత్వం పెట్టలేదు. మీరు ఏ గ్రామంకి వెళ్తే ఆ గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మిమ్మల్ని ఏమీ తప్పట్లేదు, మిమ్మల్ని స్వేచ్ఛగా వదిలేశారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మీకు ఎంతైతే ప్ర ప్రతిపక్ష హోదాలో మీరు ఉన్నారు కాబట్టి మీకు ప్రభుత్వ పరంగా మీ సెక్యూరిటీని మీకు ఇచ్చేశారు. అతను ఏమి చీప్ చేష్టలు చిల్లి చేష్టలు అప్పుల్లో చేయలేదు. ప్రతిపక్షం అనేది ఉండాలి, ప్రతిపక్షానికి మనం స్వేచ్ఛ ఇవ్వాలి అని చెప్పేసి అతను రాజ్యాంగబద్ధంగా అతను వ్యవహరించారు. ఇప్పుడు అలాగే వ్యవహరించిన సిద్ధంగా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. కానీ నారం ఒప్పుకోవట్లేదు. చట్టపరిధిలో మీకు పదకొండు సీట్లే ఉన్నాయి, మీరు ప్రతిపక్ష హోదా లేదు, మాజీ ముఖ్యమంత్రి మాత్రమే. మాజీ ముఖ్యమంత్రి కావాల్సినటువంటి సెక్యూరిటీ మీకు ఇచ్చేశారు.
మీరేమంటారు? జనంలోకి వెళ్తే ఆ తాడు వేసే ఆ సెక్యూరిటీ కావాలని మీరు అడుగుతున్నారు, అది మీకు ఇవ్వరు. ఆ సంగతి మీకు తెలుసు. కానీ మీకు ఏంటి ఎందువల్ల అసలు విషయం ఒప్పుకోలేరు కదా. జనంలోకి వస్తే జనం నమ్మట్లేదు, జనం ఆదరించట్లేదు, జనం ఆశించిన స్థాయిలో రావట్లేదు. ఎల్లకెళ్ళకి సత్తెనపల్లి వెళ్తే ఆ సింగనని అతను నా కారు కింద పడిపోపం ప్రాణాలు కోల్పోయాడు, అదో పెద్ద ఇష్యూ అయిపోయింది, అక్కడ ఎంతో బ్యాడ్ అయిపోయాం. మొన్న పొగాకు రైతుల కోసం వెళ్తే మహిళలు అమరావతి మీద తప్పుడుగా మాట్లాడి సపోర్ట్ చేస్తానని తిరగబడ్డారు, అదొక ఇష్యూ అయిపోయింది, అక్కడ బ్యాడ్ అయిపోయాం. ఇంక జనంలోకి వెళ్తే మనకి వ్యతిరేకత ఇంకా ఎక్కువైపోతుంది, కానీ మనకేమీ ప్లస్ అవ్వట్లేదు అని మీ మనసులో ఉంది. అది మీరు పైకి పెట్టకుండా జగన్ గారు ఇలాగా ఈ భద్రత అభద్రత అనే అంశాన్ని పైకి తీస్తూ అతను బెంగళూరులో కాలక్షేపం చేస్తున్నాడు. ఇక్కడ ఏదో కొంతమంది మాజీ మంత్రులతో వాళ్ళతో వీళ్ళతో చిన్న చిన్న కార్యక్రమాలు చేయించేస్తున్నాడు. దానికి తోడు ఈ పేర్ని నాని గారు లాంటి వాడితో ఇంట్లో కూర్చుని మీడియా సమావేశం పెట్టి వాళ్ళతో చెప్పించేస్తున్నాడు. అదే విపక్ష పాత్ర పోషిస్తున్నాడు అతను. అంతకంటే ఎక్కువ పోషించినాక అతనికి ఛాన్స్ ఇవ్వలేదు జనం. ఏం మాట్లాడతాడు అతను జనంలోకి వచ్చి నాకు తెలియగలుగుతానండి. తల్లికి వందనం అందరికి వేస్తానని ఒకరికి వేసి అని చెప్తాడా? చెప్పడానికి ఛాన్స్ లేదు కదా. గ్యాస్ ఉచిత గ్యాస్ ఇస్తాను డబ్బులు వేయలేదని చెప్ చెప్తాడా? ఛాన్స్ లేదు కదా. పెన్షన్ నాలుగు వేలు ఇస్తా అన్నాడు, ఇవ్వలేదని చెప్తాడా? ఛాన్స్ లేదు కదా. అభివృద్ధి చేయట్లేదని చెప్తాడా? ఛాన్స్ లేదు కదా. పెట్టుబడి తేవట్లేదని చెప్తాడా? ఛాన్స్ లేదు. ఏం చెప్తాడు అతను? కూటమికి వ్యతిరేకంగా ఏ స్టేట్మెంట్ ఆయన ఇవ్వగలుగుతాడు? తప్పుడు స్టేట్మెంట్లు ఇవ్వాలి, లేనిది చెప్పాలి. చెప్తే జనం నమ్ముతారా? తిరగబడతారు జనం. ఎంచేతంటే ఇప్పుడు కూటమి అంటే అంత మోజు మీద ఉన్నారు పబ్లిక్, ఎక్కడ లేని అభిమానం పెంచేసుకున్నారు కూటమి. చంద్రబాబు నాయుడు గారి మీద ఆయన పెట్టినటువంటి పీ ఫోర్ కార్యక్రమానికి ప్రజలు దాసోహం అయిపోయారు. ఆయన ఏదో ఒకటో తారీఖున పెన్షన్ అంటే ఎక్కడో కూర్చుని బటన్ నొక్కేసి మాత్రం ఊరుకోవట్లేదే. ఏదో ప్రాంతం ఎంచుకుంటున్నాడు, ఒక పేద కుటుంబం ఇంటికి వస్తున్నాడు, ఆ కుటుంబంతో ఒక్క పూట గడుపుతున్నాడు, ఆ కుటుంబ సమస్యలన్నీ తెలుసుకుంటున్నాడు, ఆ అతను సాయం చేస్తున్నాడు. పీ ఫోర్ పథకం ద్వారా సంపన్నులు తీసుకొచ్చి పేదలకి సాయం చేయమని చెప్పేసి ఒక కొత్త తరహా కార్యక్రమాన్ని అతను చేపట్టాడు. మరి ఇవన్నీ చేసినప్పుడు జనం జగన్ గారిని ఎందుకు నమ్ముతారు? చంద్రబాబు నాయుడు గారిని నమ్ముతారు కదా. ఇదంతా జగన్ గారు తెలుసు తెలుసు కాబట్టి జనంలోకి రానాక అతను భయపడుతున్నాడు. Thank you.